నమస్కారం, YNC news కు స్వాగతం. టీడీపీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు పురస్కరించుకొని జిల్లాలోని 7 నియోజకవర్గాలలో పార్టీల కార్యాలయం వద్ద టీడీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పలు సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్, హాస్పిటల్లో రోగులకు పండ్లు, బెడ్స్ పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహించి అనంతరం భారీ కేకులు కట్ చేసి అత్యంత ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు అమలాపురం గడియార స్తంభం సెంటర్లో అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ వాణిజ్య విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మరియు పెద్దాపురం నియోజకవర్గం పరిశీలకులు బొళ్ల వెంకటరమణ మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ప్రజలు చేసుకున్న అదృష్టమని, ఇంకొక 10 సంవత్సరాలు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంట్ అంబేద్కర్ కోనసీమ జిల్లా టీఎన్టీయూసీ అధికార ప్రతినిధి కాసిన జయనాథ్, భాస్కర్ల రామకృష్ణ, బత్తుల సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి మాన్య ముఖ్యమంత్రి వర్యులు అలాగే టీడీపీ జాతీయ అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు పురస్కరించుకుని మరి గడియార స్తంభం సెంటర్లో తెలుగుదేశం పార్టీ అమలాపురం నియోజకవర్గం తరఫున మరి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ అన్నదానం మరి ఇదే కాదు, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం కేడర్ అంతా కూడా మరి అన్నదానం, రక్తదానం కానివ్వండి, అన్నదానం కానివ్వండి, అలాగే పలు సేవా కార్యక్రమాలు మరి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా జరుగుతున్నాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు మరి వారు జీవించాలని, అలాగే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరింత సేవ చేసి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా మరి పయనింపజేయాలని, వారికి ఆ శక్తిని ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ, మరి అలాగే ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉందో ఈ పాత గవర్నమెంట్ వల్ల, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్ల, దాన్ని సరిచేస్తూ ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రగతి పదంలో మరి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా మరి చేసుకుని ఈరోజు చేసుకున్నటువంటి తీరు కానివ్వండి, అలాగే చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. అలాగే విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు అత్యధిక కాలం మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. అట్లాగే వారు రైతుల పట్ల కానివ్వండి, పేదల పట్ల కానివ్వండి, బడుగు బలహీన వర్గాల పట్ల కానివ్వండి, వీరందరి పట్ల ఒక మంచి దృక్పథంతో వారు ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు చేసి మరి నా భవిష్యత్తు దేశంలోనే ఎవరికి లేనటువంటి చరిష్మా కానివ్వండి, వారు అందుకున్నటువంటి వారి యొక్క గౌరవం కానివ్వండి, వేరే ఎవరికి సాటి లేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అవడం అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు వేడుకలు కేడర్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారని తెలియజేయడానికి.
చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం సందర్భంగా అమలాపురం గడియార స్తంభం సెంటర్లో ఐదాబద్దుల ఆనందరావు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్నదానం, పేదలకు అన్నదానం నిర్వహించడం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనేక మంది ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. అనేక మంది భోజనం చేశారు. చంద్రబాబు నాయుడు గారు మరెన్నో పుట్టినరోజులు ఘనంగా జరుపుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఆయన చాలా అవసరం. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు గట్టెక్కించాలంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల తప్ప వేరే వాళ్ళ వల్ల అవ్వదు. ఉన్న అప్పులు తీర్చాలన్నా, అంతర్జాతీయ కంపెనీలు తీసుకురావాలన్నా ఆయన వల్లే సాధ్యమవుతుంది. ఆయనకున్న అంతర్జాతీయంగా ఉన్న ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు ఉపయోగించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడిపించగలిగింది ఆయన ఒక్కరే. ఎందుకంటే ఈరోజు దిశ దశ ఆంధ్రప్రదేశ్ ఒక పెద్ద దిక్కు ఆయనే. ఆయన ఉంటేనే అభివృద్ధి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా పండగ విధంగా జరుపుకోవటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎంతో అధోగతి పాలైనటువంటి రాష్ట్రానికే ఆపద్బాంధవుల్లాగా పెద్దన్నగా మళ్ళీ మనం ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవటం, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండి పేదవాడు నుంచి ధనికుడి వరకు కూడా సమృద్ధిగా ప్రశాంతంగా తిని పడుకుంటున్నారు. అందుచేత అలాంటి నాయకుడికి 75 ఉన్న ఆయన 25 యువకుల్లాగా ఆయన ఆ భగవంతుడు ఓపికనివ్వాలని, ఆ కుటుంబానికి ఆయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఈ రాష్ట్రానికి ఆయన సేవలు కూడా చాలా ఎంతో అవసరం. దేశం మెచ్చిన నాయకుడు అయినా అందుచేత ఇంకో 10 సంవత్సరాలు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా ఎలుగెత్తి చాటడం జరిగింది. ఎందుకంటే అడ్మినిస్ట్రేషను దీన్ని నడపగల శక్తి, దశ దిశ చేయగల వ్యక్తి ఆయనైనా అందరికీ తెలుసు. కాబట్టి ఇంత పండగ వాతావరణంగా జరుపుకోవటానికి ఆయన.